హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో పుష్ప హోటల్లో imaaniyelu Raju S I గారిని పీపుల్స్ వార్ పార్టీ నక్సలైట్లు పాయింట్ బ్లాంక్తో కాల్చి వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఈ వీడియోలో మనం అసలు ఇమ్మానుయెలు రాజు ఎందుకు పీపుల్స్ వార్ పార్టీకి టార్గెట్ అయ్యాడు అంటే, పార్టీకి ఏదో తీరని నష్టం చేస్తే తప్ప పీపుల్స్ వార్ పార్టీ ఇలాంటి నిర్ణయం తీసుకోదు. కనుక ఈ ఇమానియేలు పీపుల్స్ వార్ పార్టీకి ఎలాంటి నష్టం చేశాడు, ఎలా చేశాడు, ఆయన ఎన్నుకున్న పద్ధతి ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా వివరిస్తాను, చివరి వరకు చూడండి. అయితే vijayawada పట్టణంలో, అంటే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం కూడా ఆ రోజు అంటే ఎనభై తొమ్మిది తొంభై ఈ పీరియడ్లో ఉద్యమం చాలా బలంగా ఉంది. నల్లమల పూర్తిగా పీపుల్స్ వార్ పార్టీ కంట్రోల్లోకి వచ్చింది. వీళ్ళ దళాలు ఆయుధాలతో తిరగటం, ఒక బలమైన ఉద్యమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో నిర్మించటం అనేది జరిగింది. ఆ టైంలో జరుగుతూ ఉన్న టైం అది. అలాంటి టైంలో ఇమానియల్ రాజుకి రాష్ట్ర ప్రభుత్వం లేదంటే ఆ ఎస్ఐబి, ఎస్ఐబి అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్, ఎస్ఐబిలో ఈయన ఎస్ఐగా పనిచేస్తున్నాడు. అంటే వాళ్ళ పై అధికారులు ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే, పీపుల్స్ వార్ పార్టీలో ఒక ఆశ్చర్యకరమైన విషయం, సర్కారు జిల్లాల ఇన్ఛార్జీగా ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ మెంబరు, పొలిట్ బ్యూరో సభ్యుడు, ఆయన పేరు నిమ్మలూరి భాస్కర్రావు. అతని పార్టీలో పేరు మల్లిక్. అతను మంచి కవి. అతని కలం పేరు అజ్ఞాత సూర్యుడు. ఇతను దాదాపుగా శ్రీకాకుళ పోరాటానికి ముందు నుంచి విప్లవ పార్టీలో ఉన్నాడు. ఇతను మోస్ట్ సీనియర్ లీడర్ ఇతను. అయితే గవర్నమెంట్ దగ్గర ఇతని తాలూకు ఎలాంటి వివరాలు, ఇన్ఫర్మేషన్ లేదు. అంటే మనిషి ఎలా ఉంటాడో తెలియదు, ఏమీ తెలియదు. అలా ఆయన మెయింటైన్ చేస్తూ రహస్యంగా ఉంటూ పార్టీని డెవలప్ చేస్తూ, పార్టీకి సహకరిస్తూ, పార్టీకి నాయకత్వం వహిస్తున్నాడు. సర్కారు జిల్లాల పార్టీకి ఈయన రాష్ట్ర కమిటీ మెంబరు, పొలిట్ బ్యూరో సభ్యుడు. అయితే ఎస్ఐబి అధికారులు వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఏది ఏమైనా నిమ్మలూరు భాస్కర్రావుని ట్రేస్ చేయాలి, ఆయన్ని అరెస్ట్ చేయాలి, అదుపులోకి తీసుకోవాలి. ఇది వాళ్ళు ప్రధానంగా పెట్టుకున్నటువంటి కార్యక్రమం. దాంట్లో భాగంగా మన vijayawadaలో ఉన్నటువంటి ఎస్ఐబి ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ఇమానియేలుకి ఈ బాధ్యతని ఒప్పజెప్పడం జరిగింది.
ఏదేమైనా నిమ్మలూరు భాస్కరరావుని అరెస్ట్ చేయాలి, ఇది నీ పని, ఇంకేం పని లేదు, ఇంకొక పని లేదు ఇమ్మానుయేల్ రాజుకి, మరో పని లేదు, ఈ పని తప్ప. కాబట్టి ఆయన ఈ రాష్ట్ర కమిటీ పొలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి నిమ్మలూరు భాస్కరరావుని అరెస్ట్ చేయటానికి ఆయన ఏం చేశాడు ఏందనేది ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. అయితే vijayawada టౌన్లో అంటే దాదాపు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆ పీపుల్స్ వార్ పార్టీకి అభిమానులు ఉండారు, యాక్టివిస్టులు ఉండారు, చాలా కుటుంబాలు వాళ్ళకి షెల్టర్ ఇచ్చి అన్నం పెట్టి ఆదుకునేటువంటి కుటుంబాలు ఉండే. వాటిల్లో భాగంగా vijayawadaలో ఒక కుటుంబం, సాయి అతని పేరు, హార్డ్వేరు షాప్లో పనిచేస్తుంటాడు. అతనికి ఇద్దరు పిల్లలు, భార్య, కుటుంబం. ఇతను పార్టీతోటి బాగా దగ్గర సంబంధాలు ఉన్న మనిషి. ఆయన ఇంటికి చాలామంది నాయకులు, ప్రముఖ నాయకులు షెల్టర్ తీసుకోవటానికి, భోంచేయటానికి వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అట్లా కుటుంబానికి ఆ పార్టీ పెద్ద పెద్ద నాయకులతో పరిచయం ఉంది. అట్లనే చాలా యాక్టివ్గా ఉండే ఫ్యామిలీ మొత్తం కూడా మీటింగులు జరిగినప్పుడు, ఊరేగింపులు జరిగినప్పుడు, సభలు జరిగినప్పుడు వాళ్ళు కుటుంబం అంతా కూడా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు. ఈ నేపథ్యంలో సర్కారు జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి ఈ నాయకుల దగ్గరికి సాయి ఒకరోజు ఒక ప్రపోజల్ తీసుకొని వచ్చాడు. ఏంటంటే, నేను పార్టీలో ఫుల్ టైం పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాను, నేను వచ్చేస్తాను, నన్ను తీసుకోండి అని చెప్పి ఆయన ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. అయితే పార్టీ ఏం చెప్పిందంటే, అయ్యా నువ్వు ఒక్కడవే రావటం కరెక్ట్ కాదు, వస్తే అక్కను కూడా తీసుకుని రా, మీరిద్దరు కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి రండి, ఎందుకంటే ఆమె vijayawadaలో ఉండి మీరు పార్టీలో ఉండటం వల్ల కొన్ని ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, కనుక మీరు ఆమెను కూడా తీసుకొని రండి అని చెప్పటం జరిగింది. దాంతో ఇతను సరే ఆమె సిద్ధంగా లేదు, ఆమె రావటం కుదరదు అని కూడా ఇతను చెప్పడం జరిగింది. అయినా పార్టీ వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు, ఆమెను కూడా ఇతనితో పాటు ఫుల్ టైం పార్టీలోకి రమ్మని. ఆమె సస్యమిరా నేను రాను, అతను ఎట్లా పోయినా నాకు ఇబ్బంది లేదు, అతన్ని తీసుకోండి, నేను మాత్రం రానని చెప్పడం జరిగింది. అట్లా ఇతను పార్టీలోకి వస్తానని చెప్పాడు. ఇతని చేత ఏం చేయించాలి, ఇతని వయసు అప్పటికే నలభై ఐదు దగ్గర దగ్గర యాభై లోపు అట్లా వయసు ఉంది, పెద్ద వయసు. నల్లమల్లో పనిచేయాలంటే అంత యువకులు అక్కడ, ఎందుకంటే కొండలెక్కాలి, బరువులు మొయ్యాలి, కిలోమీటర్ల కొద్ది నడవాల్సి వస్తుంది. అది కొంచెం యువకులు మాత్రమే చేయగలరు. కనుక ఇతను అక్కడ నల్లమల్లో పంపించడం అనేది సాధ్యం కాదు. ఏం చేయించాలి ఇతని చేత అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇలాంటి టైంలో నిమ్మలూరి భాస్కర్ రావు అంటే రాష్ట్ర కమిటీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఉన్నాడు కదా, ఆయనకి కొరియర్ అవసరమయ్యాడు. కొరియర్ అంటే మీకు తెలుసు కదా, సమాచారాన్ని రెండు పక్కలకి చేరవేసేటువంటి బాధ్యత చూసే వాళ్ళని కొరియర్. కొరియర్ వ్యవస్థ ఉండేది పీపుల్స్ వార్ పార్టీలో చాలా బలంగా. ఆయన దగ్గర ఇద్దరు కొరియర్లు ఉంటారు. అతనికి అతని కింద వాళ్ళకి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు నడిపేటువంటి కొరియర్ ఒక అతను, లేదా అతనికి అతని పైన ఉన్నటువంటి కమిటీ సభ్యుల మధ్య ఉత్తరాలు చేరవేసేటువంటి కొరియర్ ఒకరు కావాలి. కాబట్టి ఇద్దరు కావాలి. ఒక్క కొరియరే ఉన్నాడు, ఇంకో కొరియర్ అవసరమయ్యి ఈ సర్కార్ జిల్లాలో కబురు పెట్టడం జరిగింది, నాకు ఒక కొరియర్ కావాలి చూసి పెట్టండి అని. ఆ టైంలో ఇక్కడ పార్టీకి వచ్చినటువంటి థాట్ ఏంటంటే, ఇతను ఫుల్ టైం వస్తానంటున్నాడు సాయి, కాబట్టి సాయి టెక్నికల్ వర్క్లో ఉంటేనే మంచిది, ఆయన వయసు రీత్యా, పైపెచ్చు నిమ్మలూరు భాస్కరరావుకి పరిచయం ఉన్న వ్యక్తి కనుక ఏం చేశారు, ఇతన్ని రిఫర్ చేశారు. ఇట్లా సాయి ఉన్నాడు కదా, సాయిని పంపించాలనుకున్నా, అతను ఫుల్ టైం రావాలనుకుంటున్నాడు అని చెప్పటంతో నిమ్మలూరు భాస్కరరావు సరే పంపించండి అన్నాడు. ఇతను మొత్తం సర్దుకొని అతను దగ్గరికి కాంటాక్ట్లోకి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ vijayawadaలో ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఒకటి రావటం జరిగింది. ఏంటంటే ఇట్లానే పార్టీలో పనిచేసి యాక్టివ్గా ఉన్నటువంటి ఒక సింపతైజర్ అభిమాని పార్టీ దృష్టికి ఏం తెచ్చా అంటే, ఈ సాయి అనే అతను పార్టీలోకి చేరాలనుకుంటున్నాడు కదా, అతను పోలీసు మనిషి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అయితే ఈ చెప్పిన వ్యక్తికి సాయికి ఎప్పటి నుంచో పడదు, వాళ్ళిద్దరి మధ్య వైరుధ్యం ఉంది కనుక ఆ కోణంలో చెప్పి ఉండొచ్చు అని అనుకోవచ్చు. కానీ విప్లవ పార్టీలో సాధ్యం కాదు. చిన్న అనుమానం ఉన్నా దాన్ని కొంచెం సీరియస్గా తీసుకుంటారు. కనుక వెంటనే సర్కారు జిల్లాల నుంచి పార్టీ రాష్ట్ర కమిటీ పొలిట్ బ్యూరో సభ్యుడికి ఇంటిమేషన్ చేశారు, ఇతని మీద ఇట్లాంటి కామెంట్ వచ్చింది, నిజం కావచ్చు కాకపోవచ్చు, అయితే రావటం అయితే జరిగింది, మేము బాధ్యతగా మీకు ఇంటిమేషన్ చేస్తున్నామని చెప్పారు. చెప్పగానే నిమ్మలూరి భాస్కర్ ఏం చేశారంటే, చిన్న అనుమానం ఉన్న ఈ స్థాయిలో ఉండకూడదు కనుక ఇతన్ని మీరే ఉపయోగించుకోండి, నాకు అవసరం లేదని చెప్పి అతన్ని రిటర్న్ చేసేసాడు. కాబట్టి అట్లా వెళ్ళిన సాయి మళ్ళా రిటర్ను సర్కార్ జిల్లాలు రావటం జరిగింది. ఈ సర్కారు జిల్లాల్లో ఉన్న పార్టీ దగ్గరకు వచ్చి మరి నేనేంటి ఏంటంటే ఏం చేయాలి ఇతన్ని, సరే ఇంటికి వెళ్ళు తర్వాత చూద్దామంటే నేను ఇంటికి వెళ్ళను, పార్టీలోనే ఉంటాను. సరే ఏం చేయాలి, సరే ఒకటే ఒక మార్గం, నల్లమల్లోకి వెళ్ళాలి, ఎందుకంటే ఇతని మీద అనుమానం ఉంది కదా, ఇతని మీద అనుమానం ఉంది కాబట్టి నేనేం చేసాము, నల్లమల్లోకి వెళ్ళు, నల్లమల్లో ఉండాలి, దళంలో పనిచేయాలి. అయితే దళంలోకి వెళ్ళిన తర్వాత సాయి నువ్వు నల్లమల్లోకి వెళ్ళాలి, దళంలో పనిచేయాలి, దళంలో చాలా కష్టంగా ఉంటుంది. పైపెచ్చు సాయికి ఉండే అలవాటు ఏంటంటే కారా కిళ్ళి వేస్తాడు, సిగరెట్లు తాగుతాడు బాగా. అక్కడ సిగరెట్లు తాగటానికి అవకాశం ఉండదు, కిల్లీలు దొరకవు, కాబట్టి ఇబ్బంది ఉంటుంది, ఆలోచించుకో, కష్టం ఉంటుంది, నడవాల్సి వస్తుంది, బరువులు మొయ్యాలి, కనుక నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో, వెళ్తే నల్లమలకి వెళ్ళు లేదా ఇంటికి వెళ్ళు అని చెప్పన్నారు. నేను నల్లమలకి వెళ్తానన్నాడు. ఇతన్ని వెంటనే నల్లమల ఫారెస్ట్లో ఒక దళంలో దళ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఇతను దళ సభ్యుడిగా పనిచేయడం జరిగింది. అయితే పార్టీ ఏం చెప్పిందంటే ఆరు నెలల వరకు నేను vijayawada వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి అనే పని అయితే పంపించే అవకాశం లేదు. మినిమం ఆరు నెలల తర్వాత ఏదన్నా అవకాశం ఉంటే పంపించే అవకాశం ఉంది అని చెప్పారు. దానికి కూడా సిద్ధమయ్యి సాయి అడవిలోకి వెళ్ళాడు. వెళ్ళి దళంలో ఉన్నాడు, దళంలో పనిచేస్తున్నాడు. ఎలా పనిచేశాడంటే ఆరు నెలలు అతను కఠోరమైనటువంటి శ్రమకి అలవాటు పడ్డాడు, అలవాట్లు మార్చుకున్నాడు, సిగరెట్ మానేశాడు, కారాకిల్లి మానేశాడు. అక్కడ అందరు యువకులు, ఇతను వయసులో పెద్దవాడు అయినా కూడా అక్కడ దళ కమాండర్ చిన్న వయసులో ఉన్న కుర్రవాడు. అతని కంట్రోల్లో అతను ఆర్డర్స్ మేరకి ఇతను సిన్సియర్గా పనిచేశాడు, ఆశ్చర్యకరంగా పనిచేశాడు. ఆరు నెలలు పనిచేసినా ఎక్కడ రిమార్క్ లేదు, బ్రహ్మాండంగా కమిట్మెంట్తో పనిచేశాడు, కష్టపడుతున్నాడు, ఇదంతా బాగానే ఉంది. అయితే ఈ లోపు ఏం జరిగిందంటే ఈ సాయి కూతురికి వివాహం నిశ్చయమైంది, మద్రాసులో పెళ్ళి. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు పార్టీకి ఇంటిమేట్ చేశారు, ఇట్లా మ్యారేజ్ ఉంది, అవకాశం ఉంటే వాళ్ళ ఫాదర్ని పంపించండి అని. సరే, అతనికి చెప్పడంతో అతను ఏం చేశాడంటే నేను పోయి వస్తాను మ్యారేజ్కి అని చెప్పి రావటం, మ్యారేజ్కి వెళ్ళటం, తిరిగి వచ్చి మళ్ళీ ఫారెస్ట్కి వెళ్ళటం జరిగింది. సరే, ఫారెస్ట్కి వెళ్ళేటప్పుడు మరలా చెప్పారు, ఇంకొక ఆరు నెలల వరకు నువ్వు బయటికి రావటం కుదరదు అని. దానికి ఆమోదించి ఇతను మళ్ళీ ఫారెస్ట్కి వెళ్ళి మళ్ళీ ఆరు నెలలు ఏడు నెలలు అట్లా అంత మొత్తానికి ఆరు నెలల పీరియడ్ అయితే దాటి పనిచేశాడు. అట్లా సంవత్సరం పైనే నల్లమలలో పనిచేశాడు. మంచి రికార్డు ఉంది. ఇతను కమిట్మెంట్తో పార్టీ నిబంధనలకి లోబడి పనిచేశాడు. ఇదే సమయంలో ప్రకాశం జిల్లా జిల్లా కార్యదర్శి దగ్గర కొరియర్ అవసరమయ్యాడు. కొరియర్ అవసరమయ్యి ఆ కొరియర్ని ఎక్కడ ఎవరిని పెట్టుకుందామని ఆలోచిస్తున్న టైంలో సాయి గుర్తొచ్చాడు. సాయి వయసులో పెద్దవాడు, అతన్ని ఇప్పటి వరకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు కనుక అతన్ని మనం అనుమానించాల్సిన అవసరం లేదు, కాబట్టి అతన్ని తీసుకొచ్చి కొరియర్గా పెట్టుకుందాం, అతని వయసుకు కూడా గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి అతన్ని కొరియర్గా తీసుకోవటం జరిగింది. ప్రకాశం జిల్లా జిల్లా కార్యదర్శి దగ్గర కొరియర్గా అతను నియమించబడ్డాడు. అక్కడ కూడా దాదాపు ఒక సంవత్సర కాలం పనిచేశాడు. ఈ సంవత్సర కాలంలో ప్రకాశం జిల్లా కార్యదర్శి తాలూకు రిపోర్ట్ ఏంటంటే, ఆయన దగ్గర పనిచేసిన కొరియర్స్ అందరికంటే చాలా బాధ్యతగా చాలా పర్ఫెక్ట్గా పనిచేశాడు అనేది ఆయన మీద ఒక గుడ్ will అనేది ఆయన దగ్గర నుంచి కూడా రావడం జరిగింది. నల్లమల నుంచి మంచి పేరు వచ్చింది, ఈ ప్రకాశం జిల్లా కార్య దగ్గర నుంచి కూడా అదే పేరు రావడం. అట్లా రెండు సంవత్సరాల పైన ఇతను పార్టీలో పనిచేయటం జరిగింది. అయితే ఈ టైంలో అంటే రెండు సంవత్సరాల పైన గడిచిపోయింది టైం. మరలా మల్లిక్ గారికి కొరియర్ అవసరమయ్యాడు. కొరియర్ అవసరమయ్యి నాకు కొరియర్ కావాలి అని చెప్పి కబురు పెట్టాడు. కబురు పెట్టడంతో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆయన దగ్గర పనిచేయటానికి అవకాశం ఉన్న కొంచెం వయసులో పెద్దవాడు కాబట్టి, ఆయనతో పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి సాయిని మళ్ళీ సైట్ చేయడం జరిగింది. ఇట్లా సాయి ఉన్నాడు కదా, అప్పటి నుంచి పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు. ఆ దండ ఆ నల్లమల అడవిలో పనిచేసాడు. అట్లనే జిల్లా కార్యదర్శి దగ్గర కూడా అతను ప్రకాశం జిల్లా కార్యదర్శి దగ్గర పనిచేస్తున్నాడు. ఎక్కడ కూడా రిమార్క్ లేదు, చాలా మంచి రిపోర్ట్ ఉంది, గుడ్ will ఉంది. కాబట్టి ఇది పరిస్థితి, మరి ఏంటి పంపించమంటారా? పంపించండి అన్నాడు. అనగానే ఇతన్ని అతని దగ్గరికి పంపించడం జరిగింది. ఇతను వెళ్ళాడు కొరియర్గా, అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ పని చేస్తూ ఉండగా కరెక్ట్గా ఒక నాలుగు నెలలు గడిచిందండి. నాలుగు నెలల తర్వాత వైజాగ్ సిటీలో మల్లిక్ని పోలీసులు చాలా చాకచక్యంగా అరెస్ట్ చేశారు. అప్పుడు అదే సిటీలో ఇద్దరు కొరియర్లు కూడా లాడ్జీ రూమ్ తీసుకుని ఉన్నారు. ఇది పరిస్థితి. అలా ఇతను వెళ్ళిన నాలుగు నెలలకి మల్లిక్ అరెస్ట్ అయ్యాడు. రాష్ట్ర కమిటీ మెంబరు, మొట్టమొదటి ఆయన జీవితంలో మొట్టమొదటిసారి అరెస్ట్. చాకచక్యంగా అద్భుతంగా పోలీస్ డిపార్ట్మెంట్ సక్సెస్ఫుల్గా ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఏం జరిగింది? అయితే ఆ అరెస్ట్ జరిగిన సందర్భంలో జరిగిన తర్వాత ఇద్దరు కొరియర్లు కదా ఆయనకి, ఇద్దరు కొరియర్లో ఒక అతను శ్రీనివాస్, శ్రీనివాస్ అనే అతను తిరిగి సర్కార్ జిల్లాలకి తిరిగి రావటం జరిగింది. సాయి రాలా, ఈయన వచ్చాడు. శ్రీనివాస్ కాంటాక్ట్లో సాయి ఉన్నాడు, ఇతను వచ్చాడు. వచ్చి అప్పుడు ఏం జరిగింది మల్లిక్ గారి అరెస్ట్ అప్పుడు ఏంటి అని అంటే, అతను చెప్పిన సమాచారం ఏంటంటే, మేమిద్దరం రా లాడ్జీలో ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటలకి నాకు కాంటాక్ట్ ఉంది మల్లిక్ గారితోటి. నేను మల్లిక్ గారి కాంటాక్ట్కి వెళ్ళాను. అయితే మాకు చెప్పిన కాంటాక్ట్ ప్లేస్కి మల్లిక్ గారు రాలా. దాదాపు నేను ఒక గంట సేపు దాకా చూసి ఇంకా రాడు అనుకొని చెప్పి నేను లాడ్జీకి రావడం జరిగింది. ఇదే విషయాన్ని నేను సాయికి చెప్పాను. నేను వెళ్ళాను కాంటాక్ట్కి, సార్ రాలేదని చెప్పడం జరిగింది. అయితే పదకొండు గంటలకి మరలా సాయికి కాంటాక్ట్ మరొక ప్లేస్లో, ఎవరితోటి? మల్లిక్ గారితోటి. సరే, మల్లిక్ గారు ఆ ప్లేస్కి వస్తారు కదని చెప్పి సాయి వెళ్ళటం జరిగింది. సాయి వెళ్ళి ఒక అరగంట తర్వాత తిరిగి వచ్చేసి తిరిగి వచ్చి రాలేదు కాంటాక్ట్కి, నాకైతే అనుమానంగా ఉంది, కనుక ఇమీడియట్గా మనం ఈ లాడ్జీ ఖాళీ చేసి వెళ్ళిపోదాం, అట్లనే అక్కడ ఉన్నటువంటి నీ రూము నా రూము కూడా రెండు రూములు ఖాళీ చేసేద్దాం, ఎందుకంటే నాకైతే అనుమానంగా ఉంది, సార్ని మల్లిక్ గారిని ఎవరో అరెస్ట్ చేసినట్టుగా ఉంది, డౌట్గా ఉంది నాకు, కాబట్టి మనం ఆ రూములో ఉండటం కరెక్ట్ కాదు, రూములు ఇమీడియట్గా ఖాళీ చేయాలని చెప్పి వీళ్ళిద్దరూ అక్కడ నుంచి వెళ్ళిపోయి వాళ్ళ రూములు ఖాళీ చేశారు. ఖాళీ చేసిన తర్వాత శ్రీనివాస్ మన దగ్గరికి వచ్చాడు, అతను రాలి.
సరే, ఇక్కడ యాక్చువల్గా జరగాల్సిన పద్ధతికి భిన్నంగా జరిగింది. ఏంటంటే జనరల్గా విప్లవ పార్టీలో ఒక కాంటాక్ట్కి వెళ్ళినప్పుడు ఆ కాంటాక్ట్కి ఆ కాంటాక్ట్ టయానికి ఆ మనిషి రాకపోతే సెకండ్ కాంటాక్ట్ ఉంటుంది. ఈ సెకండ్ కాంటాక్ట్ కూడా చూస్తాం, సెకండ్ కాంటాక్ట్ కూడా వెళ్ళి చూస్తాం, కొంచెం జాగ్రత్తలు తీసుకొని చూస్తాం. ఆ కాంటాక్ట్కి వస్తే పర్వాలా, రాకపోతే అప్పుడు ఏం చేస్తామంటే సంథింగ్ is wrong, ఏదో జరిగింది అని ఒక డౌట్ వస్తుంది. కనుక అదే ప్రాంతంలో ఉన్నటువంటి విప్లవ పార్టీకి సంబంధించిన యాక్టివిస్టులు కానీ సింపథైజర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటిమేషన్ చేసి ఇట్లా జరిగింది, రెండు కాంట్రాక్టులు రాలేదు కాబట్టి అరెస్ట్ అయ్యాడేమో అనుమానంగా ఉంది మాకు, అందుకని మీకు చెబుతున్నామని చెప్పి మీకు మిగతా వాళ్ళకి కూడా తెలియజేయండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇది జరగాల్సింది. కానీ సాయి ఏం చేశాడు, ఒక కాంటాక్ట్కి వెళ్ళి వచ్చి రెండో కాంటాక్ట్ అవకాశం ఉన్నా రెండో కాంటాక్ట్ దాకా చూడకుండా డిసైడ్ చేసావు సంథింగ్ is wrong, అంటే ఏదో జరిగింది, అరెస్ట్ అయ్యాడు అంటే అరెస్ట్ అయిన విషయం నీకు ముందే తెలుసు కనుక డిసైడ్ చేసావు. నువ్వు పద్ధతి ప్రకారం రెండో కాంటాక్ట్ కూడా చూసుకొని అప్పుడు కూడా రాకపోతే మీరు ఈ నిర్ణయాలు తీసుకోవాలి, అలా చేయలే. కనుక ఇక్కడ అతని మీద అనుమానించడానికి అవకాశం వచ్చింది. అయితే వెంటనే ఏం జరిగిందంటే శ్రీనివాస్కి చెప్పాం, అయ్యా నీ కాంటాక్ట్లో ఉన్నాడు కదా సాయి, నీ కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు అతన్ని కూడా తీసుకునిరా, ఎందుకంటే అతని దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, మరి ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉండే అవకాశం ఉంది, కనుక వెంటనే అతను తీసుకొనిరా. వచ్చిన తర్వాత అతనికి సరే నీకు ఎక్కడ ఉండాలి ఏంటి ఏంది నెక్స్ట్ మీ మీ పని పద్ధతులు ఏంటి అనేది మాట్లాడదాం, మిమ్మల్ని ఎక్కడ ఉంచాలి ఏందనేది పోయి తీసుకుని రా అన్నాం. శ్రీనివాస్ అని అతను వెళ్ళి సాయి ఏ టైంలో అయితే కాంటాక్ట్ పెట్టాడో ఆ టైంకి వెళ్ళి ఆ కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత సాయిని కూడా తీసుకుని వచ్చాడు. ఇదే విషయం చెప్పి సాయి వచ్చాడు కాంటాక్ట్. సాయి రాగానే శ్రీనివాస్కి వేరే బాధ్యతలు అప్పచెప్పి పంపించేసి సాయిని తీసుకొని నల్లమల ఫారెస్ట్కి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ రాష్ట్ర పార్టీ చెప్పిన విషయం ఏంటంటే ఒక డెసిషన్ చేసేసింది, ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మనకు అర్థమైపోయింది, పార్టీకి కూడా అర్థమైపోయింది కనుక డిక్లేర్ చేసింది. ఆ డిక్లరేషన్ ప్రకారం సాయిని లోపలికి తీసుకువెళ్ళటం జరిగింది. లోపలికి తీసుకెళ్ళి అడవిలో ఒక దళాన్ని కలిసి ఆ దళం మొత్తం కొంచెం లోతట్టు ప్రాంతానికి సాయిని తీసుకొని నల్లమల ఫారెస్ట్కి వెళ్ళి ఒక స్క్వాడు కాంటాక్ట్లో ఆ స్క్వాడ్ని తీసుకుని లోపలికి వెళ్ళి ఒక లోతట్టు ప్రాంతంలో ఇతన్ని ఒక చోట కూర్చోపెట్టి మిగతా దళ సభ్యులందరికీ ఒక పని అప్పచెప్పారు, ఎండు కట్టెలు ఏరమని చెప్పి. వాళ్ళందరూ ఎండు కట్టెలు ఎండు పుల్లలన్నీ ఏరి వాళ్ళు ఒక దిబ్బగా పేర్చడం జరిగింది. ఈ లోపల ఇతన్ని కూర్చోబెట్టి సాయిని అడగడం జరిగింది, సాయి మల్లిక్ గారు అరెస్ట్ అయ్యారు కనుక నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఈ పని చేసావు చెప్పు అని అడిగాడు. దానికి సాయి, అన్న నేను ఎందుకు చేస్తాను, నాకు దేవుడు లాంటి వాడు మల్లిక్ గారు, గురువు గారు లాంటి వాళ్ళు, తండ్రి లాంటి వాడు, నేను అలా ఎలా చేస్తాను, చేయలేదు నేను అన్నాడు. నువ్వు చేసావా లేదా అనే క్వశ్చన్ లేదు ఇక్కడ. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నావు అనేదే మా సమా క్వశ్చన్, దానికి సమాధానం చెప్పు. నువ్వు ఉండావా లేదా అనే ప్రశ్న మేము వేయటిల్లా, మాకు తెలుసు ఏం జరిగింది అనేది. కనుక రెండో ప్రశ్నే లేదు. నీకు అరగంట టైం ఇస్తున్నాం, ఈ అరగంటలో ఆలోచించుకో, నీ ఇష్టం, నువ్వేం చెప్పాలనుకుంటే చెప్పు, నిజం చెప్పాలనుకుంటే నిజం చెప్పు, దాన్ని దాచిపెట్టి ఇంకేదైనా చెప్పాలనుకుంటే చెప్పు, నీ ఇష్టం అని చెప్పి వీళ్ళు ఆయనకి టైం వదిలిపెట్టేసి లేచి రావడం జరిగింది. ఇతను ఆలోచించుకొని ఒక పావు గంట తర్వాత, అన్న నేను మాట్లాడతాను. సరే మాట్లాడు, నాకు పార్టీ మంచి శిక్షే వేసింది, సరైన శిక్షే వేసింది అనుకుంటున్నాను అన్నాడు. నీకు పార్టీ ఎలాంటి శిక్ష వేసింది అనే దాని మీద నిన్ను తీర్పు చెప్పమని మేము అడగటంలా, ఎన్ని తీసి అవతల పడాయి, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్లో చేసావో చెప్పు అని చెప్పడం జరిగింది. అప్పుడు అతను వాస్తవాన్ని చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అప్పటికీ కొంత కొంత మార్చి, ఏం మార్చాడు ఏందనేది కూడా మనం అర్థమవుద్ది, మీరు వినండి. అతను ఏం చెప్పాడంటే, నేను vijayawadaలో ఇంటికాడ నేను పనిచేసుకుంటూ ఉండగా ఇమానుయెలు రాజు వచ్చి నన్ను కలిశాడు. అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాడు. కలుస్తూ మాకు సహాయపడు, సహకరించు, నిమ్మలూరు భాస్కరరావుని అరెస్ట్ చేయాలి, అదే నాకు పార్టీ గవర్నమెంట్ నాకు బాధ్యత ఒప్పచెప్పింది, కనుక నువ్వు తప్ప ఎవరి వల్ల కాదు, కాబట్టి మాకు ఈ సహాయం చెయ్యి, నీకేదో మేము చేస్తామని చెప్పి అతను ఈయన్ని అడగటం జరిగింది. ఇతను అంటే మనకు చెప్పింది ఏంటంటే, అతనికి ఏదో ఒక సమాధానం చెప్పి దాటవేస్తూ కాలం గడిపాను అని చెప్పాడు. అది ఒకటి. ఇక ఇతను నిరంతరం వేధిస్తూ ఉండటం వల్ల నేనే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి ఆ నిర్ణయం అంటే, అసలు vijayawada వదిలేసి పార్టీలోకి వెళ్ళిపోతే ఇతను బాధ తగ్గుద్ది కదా అనే ఉద్దేశంతో నేను పార్టీలోకి వచ్చేసాను అని చెప్పి. ఇతను పార్టీలోకి ఏ ఉద్దేశంతో వచ్చానని చెబుతున్నాడో అది అబద్ధం. ఎట్లా అబద్ధం అనేది మీరు ఈ ఈ స్టోరీ వింటే అర్థమైపోతుంది. ఇతను అట్లా పార్టీలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఆయన నిమ్మలూరు భాష దగ్గర పంపించాం, తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చాడు, నల్లమల పంపించాం. నల్లమల ఆరు నెలల తర్వాత కూతురు పెళ్ళికి వచ్చాడు. కూతురు పెళ్ళికి ఇమానియల్ రాజు సాయి ఇద్దరు కలిసి మద్రాసు వెళ్ళారు మ్యారేజ్కి. చూడండి, రెండు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత తిరిగి కుటుంబంతో రెండు మూడు రోజులు ఉండి అక్కడి నుంచి మళ్ళీ నల్లమల ఫారెస్ట్లోకి వచ్చాడు. మళ్ళీ ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు అట్లా కొంతకాలం చేశాడు. ఆరు నెలలు దాటి మనం పెట్టిన టైం దాటి పనిచేశాడు. పనిచేసిన తర్వాత ప్రకాశం జిల్లా కార్యదర్శి దగ్గర కొరియర్గా పెట్టడం జరిగింది. కొరియర్గా పెట్టిన తర్వాత ఇతను ఇమ్మానుయెలు రాజు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒంగోలు వచ్చి ఒంగోలు టౌన్లో ఇతన్ని కలిసేవాడు. వీళ్ళిద్దరు కలుసుకునేవాళ్ళు, మాట్లాడుకునేవాళ్ళు. అప్పుడు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేవాడు. ఈ డబ్బుల్ని నువ్వు ఖర్చు పెట్టుకోవద్దని చెప్పేవాడు ఇమ్మానుయెలు రాజు. నువ్వేం ఖర్చు పెట్టుకోబాక ఈ డబ్బులు మీ ఇంటికి పంపించుకో అని చెప్పేవాడు. ఆయన అంతేనేమనండి. ఒకవేళ నువ్వు ఖర్చు పెట్టుకుంటే, ఉదాహరణకు చెప్పులు కొన్నావు అనుకోండి, నువ్వు చెప్పులు కొన్నా ఏం కొన్నా మీ కార్యదర్శితో చెప్పి అవి జరగాల. అట్లా కాకుండా నువ్వు కొన్నావు అనుకో, వాళ్ళు వెంటనే గెస్ చేస్తారు, ఇతనిలో ఏదో చేంజ్ వస్తుంది, మార్పు వస్తుందని చెప్పి దృష్టి పెడతారు. ఆ అవకాశం ఇద్దు అని ఇతను జాగ్రత్తలు చెప్పినట్టు. అట్లా ఇతను పదిహేను రోజులకు ఒకసారి కలవటం, కార్యదర్శి జిల్లా కార్యదర్శి ఇచ్చే లెటర్లు ఏవైతే ఉంటాయో ప్రతి లెటరు ఇమ్మానుయెలు రాజుకి ఇవ్వటం, అతను ఓపెన్ చేసి చూసి మళ్ళీ తిరిగి ఇచ్చేయటం, ఇలా జరుగుతుంది. ఈ జరిగే క్రమంలో ఎంతమందినైతే సాయి కలుస్తున్నాడో పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని, అంటే జిల్లా కార్యదర్శి కాంటాక్ట్లోకి వచ్చేటువంటి జిల్లా కార్యదర్శి పైన ఉండోళ్ళు కానీ కిందోళ్ళు కానీ పార్టీకి సంబంధించిన ప్రముఖులందరూ వస్తుంటారు, కలుస్తుంటారు. ఆ కలిపే పనే కదా కొరియర్ చేసే పని. ఈ ఇదే టైంలో ఇమ్మానుయెలు రాజు అందరినీ చూస్తున్నాడు, అందరినీ చూపిస్తున్నాడు. ఇతను అతను చూస్తున్నాడు, అందరినీ పరిశీలిస్తున్నాడు, జరుగుతుంది. ఇదంతా జరుగుతూ అట్లా జరిగిపోతూ ఉండగా సంవత్సరం పాటు ఇలానే జరిగింది. సంవత్సరం తర్వాత నిమ్మలూరు భాస్కరరావు గారికి, అంటే మల్లిక్ గారికి కొరియర్ అవసరం అవ్వడంగానే మనం ఒంగోలు నుంచి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత నాలుగు నెలలకు అరెస్ట్ అయ్యాడు కదా. దీనికి ఇతను చెప్పేది ఏంటంటే, సాయి ఇక నన్ను రోజు సతాయిస్తున్నాడు, రోజు సతాయిస్తున్నాడు, నువ్వు పట్టిస్తావా? లాస్ట్కి వార్నింగ్ ఇచ్చాడు, భయపెట్టాడు, నీ భార్యని రేపు చేస్తాం, నీ కూతుర్ని రేపు చేస్తాం, మా మాట వినకపోతే అని చెప్పి బెదిరించడం మొదలుపెట్టాడు. ఈ తట్టుకోలేక నేను సిద్ధమయ్యి ఆ రోజు కాంట్రాక్ట్ తాలూకు లెటర్ ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళు అరెస్ట్ చేశారు అని చెప్పి. ఇది నిజమా? నిజం కావటానికి అవకాశం. ఎందుకనంటే నువ్వు అతని నుంచి తప్పించుకోవటానికి, అతని పీడ వదిలించుకోవటానికి పార్టీలోకి వచ్చావు. ఇంకా అతనికి తెలియదు నువ్వు పార్టీలోకి వచ్చావు, నువ్వు ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు అతనికి తెలియదు. మరి మ్యారేజ్కి ఎట్ట వెళ్ళారు? నువ్వు వెళ్ళి కలిస్తే తప్ప మ్యారేజ్కి వెళ్ళటం కుదరదు. ఓకే, మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నల్లమల్లోకి వచ్చావు, అతనికి సంబంధం లేదు. అక్కడి నుంచి నువ్వు జిల్లా కొరియర్గా, ప్రకాశం జిల్లా కొరియర్గా ఎలా వచ్చావు? వచ్చావనే విషయం అతనికి ఎలా తెలుసు? నువ్వు చెబితేనే కదా తెలిసేది. ఒకటి, ఇక్కడి నుంచి మల్లిక్ గారి దగ్గరికి వెళ్ళావు, ఆ విషయం ఆయనకి ఎట్లా తెలుస్తుంది? నువ్వు చెబితేనే కదా. కనుక సరే, జరిగినవి అయితే ఇవి, ఇతను చెప్పిన దాంట్లో లోపాలు ఉన్నప్పటికీ ఇలా జరిగింది, ఇలా అరెస్ట్ జరిగిందని చెప్పి అతను చెప్పటం జరిగింది.
ఇది జరిగిన తర్వాత నిమ్మలూరు భాస్కర్ రావుని ఒకరోజు ఉదయం ఉదయం ఎనిమిది గంటలప్పుడు ఒక సెంటర్లో, వైజాగ్ సెంటర్లో నిమ్మలూరు భాస్కర్ రావు వచ్చి ఒక బంకు దగ్గర ఆయన సిగరెట్లు అలవాటు ఉంది, సిగరెట్లు కొనుక్కొని డబ్బులు ఇచ్చేసి అతను ఆ పక్కనే ఉన్నటువంటి సందు, ఆ బొంకు పక్క నుంచి సందు ఉంటుంది, ఆ సందులోకి వెళ్ళాలి అతను. అట్లా వెళుతూ ఉండగా అప్పటికే కాపు వేసి ఉన్నటువంటి పోలీసులు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఆ రోజు జరిగినటువంటి సంఘటన. అయితే ఈ అరెస్ట్ తర్వాత ఇది జరిగింది, ఇదంతా చెప్పిన తర్వాత పార్టీ చేసిన డెసిషన్ ఏంటి? సాయిని కాల్చి చంపండి, ఎనిహిలేట్ చేయాలి, చంపేసేయాలి. ఎందుకంటే తీవ్రమైన ద్రోహం, రాష్ట్ర కమిటీ స్థాయి లీడర్ని పట్టించటం అని అంటే ఎంత నష్టమండి. ఒక రాష్ట్ర కమిటీ లీడర్ తయారవటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఆ స్థాయికి రావటానికి, ఆ అవగాహన, నాలెడ్జి అదంతా రావటానికి, ఒక ఉద్యమ స్పిరిట్ రావటానికి, తెగింపు రావటానికి, త్యాగాలు చేయటానికి, ఆ స్థాయికి రావటానికి బట్టే కాలం ఎంత. దాన్ని ఒక్కసారి ధ్వంసం చేస్తానంటే అది సమాజానికి, దేశానికి, ప్రజలకి, విప్లవ పార్టీకి తీరని ద్రోహం. కనుక ఇతన్ని చంపేయాలని పార్టీ డెసిషన్ చేయటం జరిగింది. రెండోది, అసలు ఇమానియల్ రాజు ఎలా ఉంటాడు అని ఇతన్ని నల్లమల్లో అడిగినప్పుడు ఆనవాళ్ళు చెప్పడం జరిగింది. అతను ఆరు అడుగులు ఎత్తుంటాడు, నల్లగా ఉంటాడు, మీసాలు ఉండవు, వెనక దూగుతాడు, ఆయనకు ఒక కూతురు ఉంది, సొంత కూతురు కాదు, పెళ్లి చేయాలి, పెళ్లి కాలేదు, లాయర్గా చేస్తుంది, pushpa Hotle ఎదురు సందులో ఉంటాడు అన్న విషయాలన్నీ సాయి చెప్పాడు. నల్లమల్లో వీళ్ళు కూర్చున్న ప్లేస్ నుంచి ఒక గుట్ట, గుట్ట మీద నుంచి దిగాలి. ఆ దిగేటప్పుడు ఇతన్ని వెనక నుంచి వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది, ఎవరు కాల్చాలి ఏంటనేది. వాళ్ళు సాయి వెనక నుంచొని దిగేటప్పుడు ఆయన పాయింట్ బ్లాంక్ తలకి తుపాకీ ఆనిచ్చి కాల్చేయటం జరిగింది. అట్లా కాల్చిన తర్వాత ఆ ఎండుకట్లు ఏరి పెట్టారు కదా, దాని మీద పెట్టి ఆయన్ని తగలబెట్టి అక్కడి నుంచి నెక్స్ట్ ఏంటి, vijayawada వచ్చి ఇమానియల్ రాజుని ట్రేస్ చేసి టార్గెట్ చేయాలి. ఇది కూడా పార్టీ డెసిషన్ చేసింది. ఎందుకని రాష్ట్ర కమిటీ స్థాయి లీడర్ని పట్టుకోవటానికి ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత చేసినటువంటి అతనికి అప్పటికే అతనికి చాలా ఇన్ఫర్మేషన్, పార్టీకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అతని దగ్గర, అందరినీ చూశాడు. అయితే ఇమానియల్ రాజు గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఇమానియల్ రాజు నుంచి నేర్చుకోవాల్సింది. అతను ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఏంటి టార్గెట్? మల్లిక్ని అరెస్ట్ చేయాలి. మల్లిక్ని అరెస్ట్ చేయటం తప్ప ఇంకో పని లేదు అతనికి. కనుక దాదాపు మూడు సంవత్సరాలు, అంటే ఇతన్ని ఆర్గనైజ్ చేసిన దగ్గర నుంచి అరెస్ట్ అయ్యే వరకు మూడు సంవత్సరాలు పట్టిందో మూడున్నర సంవత్సరం పట్టిందో, మరి ఇంత టైం ఓపిగ్గా ఓర్పుగా అదే పని మీద ఉండటం అనేది గొప్ప విషయం ఒకటి. ఇతనికి ఇంతమంది నక్సలైట్లు అతని దృష్టికి వస్తున్నారు, అతను చూస్తున్నాడు, అందరినీ చూశాడు, చాలామందిని చూశాడు. అజ్ఞాతంలో ఉన్నటువంటి నక్సలైట్లు అందరూ, అంటే సర్కారు జిల్లాలకు సంబంధించిన అందరు నక్సలైట్లని అతను దగ్గర నుంచి చూశాడు సాయి కారణంగా.
ఇదంతా అతని దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్. అంటే ఇంత చేసి ఇంకెంత లాస్ చేయడానికి అవకాశం ఉంది. అతను అతను అనుసరించిన పద్ధతి పార్టీకి తీరనటువంటి నష్టం చేశాడు కాబట్టి రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుడిని అరెస్ట్ చేయటం అనేది చాలా తీవ్రమైన నేరంగా భావిస్తూ పార్టీ ఈ నిమ్మలూరి ఇమానియల్ రాజుని ఎనిహిలేట్ చేయమని చెప్పి తీర్మానం చేయటం జరిగింది. ఇది జరిగింది. అట్లా వీళ్ళు ఇతన్ని చంపిన తర్వాత vijayawadaలోకి వచ్చి అడుగుపెట్టి అక్కడి నుంచి ఏం చేశారనేది నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే అతన్ని ఎలా ట్రెక్కి నిర్వహించి అతను ఎవరో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, అడ్రస్ తెలియదు, తెలియని పరిస్థితుల్లో కూడా చాలా తక్కువ టైంలో అతన్ని ట్రేస్ చేసి అతన్ని టార్గెట్ చేసి అతన్ని కాల్చి చంపడం అనేది జరిగింది. అది నిన్న పెట్టిన వీడియోలో ఉంది క్లియర్గా. కనుక ఒకవేళ ఆ వీడియో ఎవరు చూడకపోతే అది చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, లేదా ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఇంకొక డౌట్, ఒక డౌట్ మిగిలిపోయి ఉండే అవకాశం ఉంది. ఏంటది? నిమ్మలూరి భాస్కర్ని అరెస్ట్ చేశారు కదా, మరి ఆయన పరిస్థితి ఏంటి? ఆయన్ని అరెస్ట్ చేసి కాల్ చేశారా, జైల్లో పెట్టారా, ఏంటి, ఏం జరిగింది అనే అనుమానాలు మీకు ఉండొచ్చు. కనుక నేను నెక్స్ట్ వీడియోలో నిమ్మలూరి భాస్కర్రావు అరెస్టు, దాని తర్వాత పరిణామం ఏంటి, Nimmaluri Bhaskar Rao, what about Nimmaluri Bhaskar Rao Mallik అన్న విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను. Thank you, thank you friends.